4 సార్ల ఈ పట్టణంలో కౌన్సిలర్ గెలిచి నేను మహేష్ అన్నతో ఉంటానని టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి వారు వారి మిత్ర బృందం భారతీయ జనతా పార్టీలో చేరిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. పాపం నువ్వు వస్తేనే జాయిన్ అవుతా అన్నా అన్నాడు, కానీ 11 గంటలకు 12 గంటలకు రావాల్సి ఉండే, కొంత ఆలస్యమైంది. అయినా చివరికైనా అందుకున్నా, నీ ఆశయం నెరవేరింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి ఎంపీ సోయం బాబురావు గారు, మీ అభిమాన నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, మిత్రులు రామారావు పటేల్ గారు, భూమన్న, అదేవిధంగా రామ్నాథ్ గారు, మల్లికార్జున రెడ్డి గారు, రాజు గారు, రాజేశ్వర రెడ్డి గారు, అరవింద్ గారు, హరీష్ రెడ్డి గారు, ఎంపీ, ఎంపీపీ, గౌరవ జడ్పీటీసీలు, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు, వివిధ హోదాలు పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ. నేను వస్తుంటే ఒక ఫోన్ వచ్చింది. అన్న, మా మిత్రుడు, మా దగ్గర మిత్రుడు వాళ్ళ కొడుకు చనిపోయిందని చెప్పి ఫోన్ చేసిండు. ఎంత వయసు ఉంటుందని చెప్పి అడిగినా, అంటే 21 సంవత్సరం ఉంటుందని చెప్పింది. ఎట్లా చనిపోయిండు అని అడిగినా నేను. అన్న, పిల్లగాడు గంజాయికి బానిసైండు, డ్రగ్స్కు బానిసైండు, ఒక్కడే కొడుకు, లేక లేక పుట్టిన కొడుకు ఒక్కడే, లేటు సంతానం. కానీ ఆ పిల్లగాడు చనిపోతే మా వాడకట్టంతా కూడా కదిలిందన్న అని చెప్పి చెప్పిండు. అంటే నేనన్నా ఈ ఊర్లల్లో కూడా గంజాయి అమ్ముతున్నారా అని చెప్పి అడిగినా నేను. అన్న, ఊర్లలో కూడా గంజాయి అమ్ముతున్నారు, డబ్బాలలో పెట్టి సిగరెట్లలో ఉన్న పొగాకు తీసేసి ఇదే నింపిస్తాను, దీనికి అలవాటు పడ్డోడిగా ఇంటికి వస్తలేడు వాడు, రకరకాల బాధలతో వాడు చచ్చిపోతున్నాడని చెప్పి ఏడువట్టిండు. మన కొంచెం దూరం వచ్చిన, దూరం వస్తే మన రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు రంగారెడ్డి ఆయన పేరు, నేను ధర్నా చేస్తున్నాను అని మొదలుపెట్టిండు. ఎందుకు ధర్నా చేస్తున్నావు అని చెప్పి నేను అడిగినా, అన్న మా దగ్గర గవర్నమెంట్ ఇల్లు కట్టించింది, ఆ ఇల్లు పంచలేదు, ఎవడికి బలముందో వాడు ఆక్రమించుకున్నాడు ఆ ఇల్లు, గుత్త ఉందందే బర్రె అన్నట్టుగా ఆ ఇళ్లలో గుండాలు, ఆ ఇళ్లలో పెద్ద పెద్ద పైరవికారులు ఆ ఇల్లు ఆక్రమించుకున్నారు. పాపం ఊర్లలో ఉన్న అమ్మలేని నాన్నలేని ఒక కుటుంబం ఆ కాలనీలో ఆ ఇళ్లలో కిరాయి తీసుకున్న ఒక ఇల్లు, అమ్మ లేదు నాన్న లేదు, ఆ ఇంట్లో 20 సంవత్సరాలు వాడే పెద్దోడు, వాళ్ళ వెనుక చెల్లుంది 17 సంవత్సరాలు, ఇంకో ఇద్దరు తమ్ములు ఉన్నారు, ఒకడు 14 సంవత్సరాలు, ఒకడు 12 సంవత్సరాలు. పాపం అన్న పని చేస్తే కానీ ముగ్గురు బతకలేరు. అన్న పనికి పోయిండు. ఆ అమ్మాయిని 6 మంది గుండాలు కత్తులతో బెదిరించి పిల్లల్ని ఆ అమ్మాయిని ఎత్తుకపోయినన్నా ఆ అమ్మాయిని చిరిచిండ్రు. ఆ అమ్మాయి చావు బతుకుల్లో ఉంది, ఆ అమ్మాయి దళిత బిడ్డ అన్న, అందుకే ధర్నా చేస్తున్నా చెప్పి మా రంగారెడ్డి గారు చెప్పింది. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ కేసీఆర్ కానీ, కేసీఆర్ మంత్రులకు కానీ, కేసీఆర్ అధికారులకు కానీ ప్రజల ప్రాణాలు కాపాడంలో, ప్రజల మానాన్ని కాపాడంలో ఎట్లా విఫలమైందనికి సజీవ సాక్ష్యమే ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున 17 సంవత్సరాల అమ్మాయిని తెరిచిన దృష్టాంతమే సజీవ సాక్ష్యం అని చెప్పి సందర్భంగా చేస్తున్నాం. ఒక వారం 10 రోజుల క్రితం, ఇవాళ 23వ తారీఖు అనుకుంటా, ఇవాళ 23వ తారీఖు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్టు 15వ తారీఖు. ఆ ఆగస్టు 15వ తారీఖు నాడు ఒక గిరిజన ఆడబిడ్డ భర్త చనిపోయిండు, గిట్ల గుడంబ తాగి ఆ చిన్నపిల్లలు వేసుకొని హైదరాబాద్కు పొట్ట చేత పట్టుకొని వచ్చింది ఆమె. 18 సంవత్సరాలు నిండిన అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పి భావించి తన సొంత అన్న హైదరాబాద్లో ఇంకొక జాగాలో ఉంటే డబ్బులు అడకచ్చుకుందామని చెప్పి పోయి రాత్రి 9 గంటలకు పోయింది. పోయి అడుక్కొని ఎల్బీనగర్ చౌరస్తాలో బస్సు కోసమని ఎదురు చూస్తాను. స్వయంగా పోలీసులు ఇక్కడ ఏం చేస్తున్నావే నువ్వు, ఎవరి కోసం చూస్తున్నావే నువ్వు అని చెప్పి ఆమెని చక్కగా ఆ బండ్లు ఎక్కించుకొని 2 గంటల పాటు తిప్పి తిప్పి ఆమెను అన్ని రకాల వాడుకొని ఆమెను కొట్టరాని జాగలలో కొట్టి, బోటు కాళ్ళతో కొట్టి ఒళ్ళంతా కమిలిపోయేటట్టు చేసి ఆ ఫోటోలన్నీ కూడా మీకు వచ్చినాయి. దాని మీద న్యాయ విచారణ జరిపించమని చెప్పుకోవడం. అంటే ఈ రాష్ట్రంలో దళిత ఆడబిడ్డల పైన, గిరిజన ఆడబిడ్డల పైన పోలీసులు దౌర్జన్యం చేస్తాడు, గుండాలు దౌర్జన్యం చేస్తాడు. దాని మీద పట్టించుకునేటువంటి టైం మాత్రం వీళ్ళకి లేదు. వీళ్ళకున్న టైం అల్లా డబ్బులు తేవాలి, నియోజకవర్గంలో కూర్చోవాలి, ఏ నాయకుడికి 10 ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఏ నాయకుడు కులాన్ని లీడ్ చేస్తారు, ఏ నాయకుడు కొనుక్కోవాలి, ఏ నాయకుడిని తెచ్చుకోవాలి, మళ్ళీ ఎట్లా గెలవాలి, మళ్ళీ ఎట్లా డబ్బులు సంపాదించాలి, గిదే యావా గిదే ధ్యాస తప్ప వాళ్ళకు పరిపాలించేటువంటి నైపుణ్యం లేదు. నేను అడుగుతున్నా, మనం ఓ సర్పంచ్ కోటేస్తాం, లేదా ఒక ఎంపీపీ కోటేస్తాం, ఒక ఎమ్మెల్యే కోటేస్తాం, ఒక ఎంపీకి ఓటేస్తాం. ఎందుకు వేస్తాం? మమ్మల్ని చల్లగా పాలించవయ్యా అని చెప్తాం. మాకు ఎక్కడ ఆపదున్నా, ఎక్కడ బాధ ఉన్నా, బాధ రాకుండా ఆపద రాకుండా మమ్మల్ని మంచిగా పరిపాలించమని చెప్పి కోరుకుంటాం మనం. కానీ ఇక్కడ ఈ కేసీఆర్ ప్రభుత్వం మాత్రం మనల్ని చల్లగా చూడడం కాదు, మనం మంచిగా పరిపాలించడం కాదు, మనల్ని అడ్డం పెట్టుకొని మనం ఏ ఓట్లేసి గెలిపించినామో, ఏ అధికారాన్ని కట్టబెట్టినామో, ఏ కుర్చీ మీద కూర్చోబెట్టినామో మనకు ఎములు లెక్క తయారైపోయింది అనడానికి నేను ఒక మాట చెప్పిపోతా. ఇవాళ నిన్న మీరు చూసుండొచ్చు, హైదరాబాద్ నిన్న నేను పొద్దున ఒక దగ్గర ధర్నాలో కూర్చున్నా. నేను ఎందుకు ధర్నాలో కూర్చున్నా? ఆ ఊరు గాజుల రామారం, గాజుల రామారం అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఒక ఎకరం విలువ 50 కోట్లు ఉంటుంది. 50 కోట్లు ఒక ఎకరం విలువ 50 కోట్లు ఉంటుంది. మీ దగ్గర కూడా ఉంటుంది 4-5 కోట్లు, కానీ అక్కడ 50 కోట్లు ఉంటుంది. అక్కడ 50 కోట్ల విలువైన ఒక ఎకరం భూమి, 92 ఎకరాల భూమి ఒక బ్రోకర్కు కోర్టులలో తీర్పు వచ్చి కబ్జా పెట్టినాడు. ఆ సర్వే నంబర్లో 290 ఎకరాల భూమి ఉంటే 200 ఎకరాలు 20 ఏళ్ల క్రితం ఇది ప్రభుత్వ భూమిని పేదలకు ఇండ్ల కోసం పట్టాలిచ్చింది. ఆ 200 ఎకరాలలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, గుడిసెలు వేసుకుని బతాలు 20 ఏళ్ళ నుంచి. అదే సర్వే నంబర్, అదే గవర్నమెంట్ భూమి 92 ఎకరాలు ఒక దేశపాండే అంటే ఒక బ్రోకరు ఆ భూమిని కబ్జా పెట్టిండు. దాని విలువ 5,000 కోట్లు. 5,000 కోట్లు.
మీరు మురిసిపోతాను. ఎందుకు చెప్తున్న మాట అంటే 2000 రూపాయల పెన్షన్ ఇస్తేనే నా పెద్ద కొడుకు ఇచ్చిందంటే మురిసిపోవాలి మీరు. 1,00,000 రూపాయల పెన్షన్ ఇస్తేనే నీ మేనమామ కూడా ఇస్తలేడు, నేను నీ మేనమామ లెక్కిస్తున్నానని చెప్పబట్టే రైతులకు రైతు బంధుచ్చి నేను రైతుకు బంధువు అని చెప్పిండు కేసీఆర్. నేను అడుగుతున్నమ్మా మిమ్మల్ని, ఇవాళ బియ్యం కార్డు కొత్తగా వచ్చిందా కేసీఆర్ వచ్చినాక? పెన్షన్ కొత్తగా వచ్చిందా? పెన్షన్ కొత్తగా వచ్చిందా? ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రేషన్ కార్డు ఉండేది, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బియ్యం వచ్చినాయి, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బియ్యం వచ్చినాయి, రోశయ్య గారు ఉన్నప్పుడు బియ్యం వచ్చినాయి, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న బియ్యం వచ్చినాయి, కేసీఆర్ ఉన్నా బియ్యం వస్తుంది. రేపు మీకు ఎల్లే వచ్చినా కూడా బియ్యం వస్తాయి, గుర్తుపెట్టుకో. రావా? రావా? మరి ఏమంటాండు మహేశ్వరుడి దగ్గర ఇంటికి ఎవరెవరు పోతాండ్రు? ఇవాళ అయ్యన్న గారు ఆయనతో ఎవరెవరు జాయిన్ అయ్యిండ్రు? ఫోటోలు పోతుంది. ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మహేశ్వరుడు ఒక మాట చెప్పాడు, పోలీసులు డ్యూటీ ఏముంటుంది? నువ్వు అధికారం ఉంటే నీకు కాపలా కాస్తారు, వాళ్ళు అధికారం ఉంటే వాళ్ళ కాపలా కాస్తారు. వాళ్ళు కాపలా కాస్తుండే, వాళ్ళు అంతకంటే ఎక్కువ చేస్తుండేరు. ఇవాళ ఇక్కడ నాకు తెలిసి ఓ 10 మంది అన్న మఫ్టీలో ఉన్న పోలీసులు ఉంటారు. ఏం చేస్తారు వాళ్ళు? ఏ ఆడబిడ్డ వచ్చింది ఇక్కడికి, ఏమేం మాట్లాడింది, ఏ యువకుడు వచ్చిండు, ఏమేం మాట్లాడింది, ఏం చేస్తావా నువ్వు? మరి చంపుతావా? చంపుతాడా? అరే నీ జేజమ్మ నుంచి కాదు కాదు బిడ్డ, నీ జేజమ్మ నుంచి కూడా కాదు. ఇంకొక నెల రోజులు పోతే, వీళ్ళే దండం పెట్టుకుంటే మన బస్సులకు వస్తారు వాళ్ళు. వస్తారా రాదా? అప్పుడు పోలీసులు కనుక నెట్టేస్తే నెట్టేకంటారు, ఎందుకు? ఓటు పోతుంది. ఇవాళ నీ కుర్చీ ఇచ్చింది, నీకు అధికారం కట్టబెట్టింది నీ అయ్య కాదు, నీ అయ్య కాదు, నీ అమ్మ కాదు. అది ఓట్లకు పుట్టలే, అది కొనుక్కున్న దొరికే సరుకు కాదు బిడ్డ. మా గుడిసెల్లో ఉన్న ప్రజలు ఓటేస్తే వచ్చిన పదవి బిడ్డ, అది మర్చిపోకని చెప్పి మనం చేస్తున్నాం.